అయితే ఈ వీడియోలో కనిపిస్తున్న అన్న సమత సుదర్శన్ అన్న మస్తు ఫేమస్ అయిండు ఈ మధ్య. ఎందుకంటే టీవీలలో, పేపర్లలో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చిన్నపిల్లలకు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు, తల్లిదండ్రులకు ఇంట్లో నుండి బయట గెంటేసిన వాళ్ళకు అడాప్ట్ చేసుకొని, అంతేకాకుండా తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు అడాప్ట్ చేసుకొని వాళ్ళ పేరు మీద బాండ్లు చేపించుడు, బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్ చేపించుడు, అంతేకాకుండా చదువు సెంటర్లని మానేసినటువంటి పిల్లలకు ఇగో చదువు నేర్పించుడు, ఇలాంటి మంచి మంచి పనులు. అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకు, అదేవిధంగా ఎవరైతే మతిస్థిమితం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు, అదేవిధంగా ఇల్లు పడిపోయిన వాళ్ళకు ఇల్లు కట్టించుడు, గిసుంటి పనులన్నీ చేస్తున్నాడు. కాబట్టి అన్న ఈ మధ్య నర్సాపురం మండలంలో మస్తు ఫేమస్ అయిపోయిండు. దానికోసమే ఇగో ఇయాల మన సమత సుదర్శన్ అన్న ఏదైతే గతంలో సాక్షి రిపోర్టర్గా పనిచేసినటువంటి సాయి కిరణ్ గారు రెండు సార్లు మనకు నర్సాపూర్ గ్రామ వీడీసీ చైర్మన్గా కూడా అక్కడ సేవలను అందించిండ్రు. ఇక అన్నగారు అతని యొక్క ఇంటికి వెళ్ళి అక్కడ మర్యాదపూర్వకంగా కలిసి అక్కడ అన్నగారు కలవడం జరిగింది. అయితే అక్కడ కలిసినందుకు గాను ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి యువకులు ఇగో అక్కడ అన్న దగ్గర వెళ్ళి ఈ విధంగా, అన్నగారు మీరు చేసే సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి, మేము కూడా మీ సేవా కార్యక్రమాల్లో భాగం పంచుకుంటాము, మీ సమత ఫౌండేషన్లో మమ్మల్ని కూడా చేర్పించుకోవాలని ఈ విధంగా అక్కడ కోరడం జరిగింది. ఇక అక్కడ వెళ్ళినందుకు గాను సాయి కిరణ్ దంపతులు అక్కడ అన్నగారికి సన్మానం చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన సాహెబ్రావు గారు, అనిల్ గారు, రత్నం గారు, శేఖర్ అన్న గారు పాల్గొనడం జరిగింది.
మీరు ఎక్కడ
సమత ప్రొడక్షన్ ఈ యొక్క సంస్థ సార్ ఒక స్టార్ట్ చేసిండు. అది చాలా అద్భుతం. అది ఇంకా ముందుకు వెళ్ళాలని.
మీరు ఎక్కడ చూసిల్లు అది?
నేను టూ త్రీ టైమ్స్ చూసిన సార్కి.
సార్ చూసిల్లు మీరు, అవి అన్ని ఎక్కడ చూసిల్లు?
నేను యాడ్స్లో చూసిన. అదేవిధంగా రియల్గా కూడా మొన్న రీసెంట్గా నర్సాపూర్లో వచ్చి ఇచ్చిపోయిండు, ఆదుకున్నారు బీద వాళ్ళని. మళ్ళీ పేపర్లో కూడా చూసిన. దాని ద్వారా ఈ రోజు కూడా వస్తున్నారని నాకు తెలిసింది. కాబట్టి నేను వచ్చిన, సార్ కలవడం జరిగింది.
ఆహా. దేనికోసం కలిసిల్లు సార్ ఇప్పుడు?
సార్ యొక్క సంస్థ అది, అదే అంటే ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో చదువు.
అంటే మీరు ఇప్పుడు దాంట్లో జాయిన్ అయితా అని కలిసిల్లా, లేకపోతే సార్కు నమస్తే పెట్టి పోదామని వచ్చిల్లా?
జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఆహా, మీ పేరు?
షేక్ సాజిద్.
साजिद भाई, आप मिलने के लिए नहीं आए, जॉइन होने के लिए आए?
जॉइन आने के लिए।
अच्छा, अच्छा, अच्छा।
मिलने के लिए आए सर के लिए। ऐसे आदमी आगे जाना हो सर, उनको आगे पहुंचाना।
आप क्या काम करते?
मेरा मोबाइल शॉप से।
अच्छा, बहुत बहुत शुक्रिया। क्यों बोलते हो, आप जैसे लोग मालूम कर लेके आके साहब को मिल रहे, जो सोसाइटी में साहब काम कर रहे, उसको तुम स्पेशली सोशल मीडिया रंदो नहीं तो डायरेक्ट देख के तुम यहाँ तक आए बोलते हो, साहब का काम कहाँ तक जा रहा सो हमको मालूम हो रहा। बहुत बहुत शुक्रिया तुम्हारा, साहब को मिलो।
Thank you sir. All the best sir.
కరపత్రం ఇచ్చిన కదండి ఇక్కడ మన మొత్తం
Thank you అన్న.
ఒకటి తీయలే, కరపత్రం.
ఇచ్చింది.